Telugu ఇండస్ట్రీలో బ్రాండ్ అంబాసిడర్ అంటే అందరికంటే ముందుగా గుర్తొచ్చేది మహేష్ బాబు. కేవలం తెలుగులో మాత్రమే కాదు, మొత్తం సౌత్ ఇండస్ట్రీలో ఆయనకు మించిన బ్రాండ్ అంబాసిడర్ మరొకరు లేరు. పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలకు, కార్పొరేట్ సంస్థలకు ఆయన ఎండోర్స్మెంట్ చేస్తున్నాడు. కేవలం ఈ బ్రాండింగ్ నుంచి సంవత్సరానికి నలభై నుంచి అరవై కోట్ల మధ్య సంపాదిస్తున్నాడనేది ఇండస్ట్రీ నుంచి వస్తున్న సమాచారం. ఒక టైంలో సినిమాల కంటే ఎక్కువగా ఆయన యాడ్స్ లోనే ఎక్కువ సంపాదించాడు. అప్పట్లో అతిథి తర్వాత మూడేళ్లకు పైగా గ్యాప్ తీసుకున్నాడు మహేష్. రెండు వేల ఏడు తర్వాత రెండు వేల పదిలో కలేజా సినిమా చేశాడు. ఆ మూడు సంవత్సరాలు కేవలం కమర్షియల్ యాడ్స్ చేసి డబ్బులు సంపాదించాను అని చెప్పాడు మహేష్ బాబు. అప్పటి నుంచి ఆయన బ్రాండింగ్ మీద ఎక్కువగా ఫోకస్ చేశాడు. మిగిలిన హీరోలు కూడా బ్రాండింగ్ వైపు వెళ్లడానికి ప్రధానమైన కారణం సూపర్ స్టార్. ఇదిలా ఉంటే కొన్నిసార్లు ఈ ప్రమోషన్ లేనిపోని తలనొప్పులు కూడా తీసుకొస్తుంది. తాజాగా మహేష్ విషయంలో ఇదే జరుగుతుంది. తనకు సంబంధం లేని ఒక విషయంలో ఆయన అనవసరంగా ఇప్పుడు తప్పు చేసిన వ్యక్తిగా ప్రజల ముందు నిలబడుతున్నాడు. రియల్ ఎస్టేట్ సంస్థ సాయి సూర్య డెవలపర్స్ పై నమోదైన కేసులో మహేష్ బాబుకు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల ఫామ్ నోటీసులు జారీ చేసింది. మహేష్ ఫోటోతో ఉన్న బ్రోచర్ చూసి ఆయన ప్రమోషన్ చేశాడు అనే నమ్మకంతోనే ప్లాట్ కొనుగోలు చేశానని ఓ డాక్టర్ మహేష్ మీద కంప్లైంట్ చేసింది. ఆమె ఫిర్యాదు తీసుకున్న వినియోగదారుల ఫారం జూలై ఏడున మహేష్ బాబుకు నోటీసులు ఇచ్చింది. బాలాపూర్ గ్రామ పరిధిలోని సాయి సూర్య డెవలపర్స్ లేఅవుట్ వేశామని చెప్పడంతో ఆకర్షితులైన ఓ డాక్టర్ మరో వ్యక్తితో కలిసి చెరో ప్లాట్ కొనడానికి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రూపాయలు చెల్లించారు. ఎన్ని రోజుల తర్వాత వాళ్లు చెప్పిన ఆ ప్రాంతంలో లేఅవుట్ లేదని తెలుసుకుని సంస్థను నిలదీశారు. తాము కట్టిన ముప్పై ఐదు లక్షలు తిరిగి ఇవ్వాలని యాజమాన్యాన్ని అడగ్గా సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తా కేవలం పదిహేను లక్షలు మాత్రమే వెనక్కి తిరిగి ఇచ్చాడని పేర్కొంటూ బాధితురాలు రంగారెడ్డి జిల్లా వినియోగదారుల ఫోరం కోర్టులో ఫిర్యాదు చేసింది. కేవలం సంస్థ ఎండీపై మాత్రమే కాదు, శ్రీ సూర్య డెవలపర్స్ కు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న మహేష్ బాబును ప్రతివాదులుగా చేర్చింది ఆమె. ఈ ఫిర్యాదుపై విచారణ చేపట్టిన వినియోగదారుల ఫోరం సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఎండీ సతీష్ చంద్రగుప్తా ప్రమోషన్ చేసిన మహేష్ బాబులకు నోటీసులు జారీ చేసింది. నోటీసులు అందిన వాళ్లు న్యాయవాదులతో లేదా వ్యక్తిగతంగా హాజరు కావచ్చని పేర్కొంది. మరి ఈ వివాదం నుంచి మహేష్ బాబు ఎలా బయటపడతాడనేది చూడాలి. ప్రస్తుతం ఈయన రాజమౌళి సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతుంది. నెక్స్ట్ షెడ్యూల్ కెన్యాలో ప్లాన్ చేస్తున్నారు దర్శకధీరుడు. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ లోపే టాకీ పార్ట్ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడులో సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి.